హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను చేయబోయే వీడియో ఒక కుటుంబంలో తండ్రి కోల్పోయిన ఒక కుమారుని యొక్క వేదన నేను మీకు వినిపించబోతున్నాను. అతని యొక్క వేదన ఏదో అతని మాటల్లోనే మీరు చూడండి. దేవరాజు గారు, ఇప్పుడు చెప్పండి, మీరు ఈ వ్యవసాయంలో మీరు ఇదివరకు కరోనా వల్ల ఉద్యోగం కోల్పోయి ఉద్యోగాలు లేక ఈ వ్యవసాయంలోకి దిగారు అంటున్నారు. అదే కాక మీ అక్క పెళ్లికి మీ స్థాయికి మించి మీరు ఏదో కట్న కానుకలు సమర్పించుకొని వివాహం చేశారన్నారు. ఒకసారి మీ వేదనను మా యూట్యూబ్ ఛానల్ ద్వారా, మా ismart Keshava ద్వారా నేను ప్రజలకు వినిపించాలనుకుంటున్నాను. ఒకసారి మీ వేదనను చెప్పండి. దేవరాజు, మీరు ఇంట్లో ఎంతమంది? మీరు ఇద్దరము.
ఇద్దరు ముగ్గురం. ముగ్గురు.
మీ నాన్న ఎలా చనిపోయాడు?
అనారోగ్య పరిస్థితి వల్ల చనిపోయాడు.
మరి మీ అక్కను బీటెక్ వరకు చదివించామన్నావు. బీటెక్ వరకు మరి కష్టంతోనే చదివించారా మీరు?
కష్టంతోనే చదివించు.
చేతుల కష్టం మీదనే. నువ్వు ఎంతవరకు చదువుకున్నావు?
నేను మా అక్క చదువుకోవాలని చెప్పేసి ఇంటర్ చదివేసి నేను స్టాప్ చేసేసాను.
మరి బెంగళూరులో ఏదో నువ్వు ఉద్యోగం చేస్తున్నావు టోల్ గేట్ దాంట్లో అని అన్నారు.
అవి చేస్తుంటే లాక్డౌన్ కరోనా ఎఫెక్ట్ వల్ల అది
పోయింది.
పోయడం వల్ల మళ్ళీ రిటర్న్ వచ్చేసి
మా నాన్న చనిపోవడం వల్ల ఇంటి దగ్గర, మీ నాన్న చనిపోవడం వల్ల ఇంటి దగ్గర ఉండవు అనమాట కుటుంబానికి.
ప్రజెంట్ ఇంటి దగ్గర.
మరి మీ అక్కకు మ్యారేజ్ చేస్తే?
చేశాను, మ్యారేజ్ చేశాము. మాకు అంత స్తోమత లేకపోయినా ఒక 5 lakhs అప్పు తెచ్చేసి, ఒక 5 లక్షలు అప్పు తీసుకొచ్చి మ్యారేజ్ అయితే చేశాము.
గట్టిగా చెప్పురా.
తన జీవితం బాగుండాలని చెప్పేసి ఒక 5 లక్షలు అప్పు తీసుకొచ్చి మ్యారేజ్ చేశాము.
మరి ఈ వ్యవసాయం చేసావు కదా, ఈ వ్యవసాయంలో నీ ఇబ్బందులు చెప్పు. మరి మన యూట్యూబ్ ఛానల్కు నీ ఇబ్బందులు ఏవో చెప్పు.
నేను
ఉండు.
మరి నువ్వు ఒక 5 లక్షలు అప్పు చేసి కానీ మా అక్క జీవితం బాగుండాలా, జీవితంలో మా అక్క నన్ను ఎప్పుడు సహాయం కోసం నన్ను అడగకూడదు అనే ఉద్దేశంతో నువ్వు చేశావు కదా. మరి నువ్వు ఆ అప్పును ఈ వ్యవసాయం ద్వారా తీర్చాలని దీంట్లోకి వచ్చినావని మీ ఊరు వాళ్ళు అని అన్నారు. మరి ఈ వ్యవసాయంలో నువ్వు ఈ రకంగా పంట పండితే నువ్వు తీర్చగలుగుతావా?
నేను తీర్చలేను అన్న, ఇది కష్టమవుతుంది.
ఈ పంటకు మరి ఎక్కడి నుంచి తెచ్చావు పెట్టుబడి?
ఏ వేరే చోట బ్యాంకులలో లోన్లు, మా అమ్మ బంగారు కుదవకెట్టి అట్లా ఇట్లా తీసుకొచ్చి ఎట్లా ఒకట పండితే అప్పు తీరిపోతుంది కదా అనే ఉద్దేశంతో తీసుకొచ్చాను. బట్ కానీ నివార్ తుఫాను వల్ల పంట మొత్తం నిరనష్టమైంది. వైరస్ వల్ల తెగుళ్ళు అవి ఇవి నానాక వల్ల వచ్చేసి పంట మొత్తం నష్టపోయింది.
మరి అప్పు ఈ ఎఫెక్ట్ వల్ల అప్పు తీరకపోగా అప్పు పెరిగిందంటావు.
అప్పు పెరిగింది ఇంకా దానికి తోడు ఇంకో 2 lakhs 3 lakhs ఎక్కువ అవుతుంది.
అప్పు చేసి పెళ్లి చేశాడు. ఆ అప్పును తీర్చుకోవడానికి, అప్పు తీర్చాలంటే నేను ఏదో ఒక పని చేయాలా అనే ఉద్దేశంతో బయట ఉద్యోగాల కోసం చాలా వరకు తిరిగాడు. కానీ ఎక్కడ ఉద్యోగాలు దొరకకపోవడంతో వ్యవసాయం చేసి అట్లీస్ట్ కొద్దిగాలో కొద్దిగా అప్పున్న తీర్చుకుందాము సంవత్సరానికి ఇంత అని వ్యవసాయంలోకి దిగాడు. ఆ వ్యవసాయంలోకి దిగి ఒక 5 ఎకరాల పొలం తీసుకొని ఆ పొలం ద్వారా వచ్చిన రాబడితో అప్పులు చెల్లిద్దామనే ఉద్దేశంతో వ్యవసాయం చేస్తున్నాడు. కానీ ఇప్పుడు మనం చూసే పరిస్థితి చూస్తే ఈ నివార్ తుఫాను వల్ల ఇక్కడ ఈ పంటకు సోకినటువంటి వైరస్ తెగులు వల్ల సగం పంట వైరస్ తెగులు వల్ల దెబ్బ అయిపోయింది. మిగతా సగం పంట నివార్ తుఫాను వల్ల ఇట్లా నేలమట్టం అయిపోయి ఇట్లా ఇట్లా అయిపోయింది. ఎందుకు పనికి రాకుండా అయిపోయింది. కింద మొత్తం బురద బురద అయిపోయినాయి, మొత్తం మొలకలు వచ్చినాయి. అతను పరిస్థితి చాలా దీన పరిస్థితి. ఏదో చేసిన అప్పును తీర్చుకుందాము, కష్టం చేసి తీర్చుకుందామని వ్యవసాయంలోకి దిగిన ఒక యువ రైతుకు, ఓ యువకునికి ఇలాంటి కష్టము అంటే చాలా బాధాకరమే. అతను చాలా ఇబ్బందులలో ఉన్నాడు. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఏదో వీటిని షేర్ చేసి స్వచ్ఛంద సంస్థలకు చేరే విధంగా చేసి ఇతనికి, ఇతని కుటుంబానికి సహకరిస్తారని నేను మీ వీడియో ద్వారా చెప్పుకుంటాను. ఇంకొక విషయము, ఇలా తల్లి గారికి కూడా అనారోగ్య పరిస్థితి ఉంది. దయచేసి ఈ కుటుంబానికి ఈ వీడియో చూసిన వాళ్ళు అంతో ఎంతో ఉన్నతమైన వాళ్ళు కుటుంబ సహాయం చేస్తారని నేను అందరినీ ఈ వీడియో ద్వారా మిమ్మల్ని వేడుకుంటున్నాను. ఇప్పుడు చెప్పు.